సో పవన్ కళ్యాణ్ గారి మీద కుట్ర జరుగుతున్నట్టు కొన్ని రోజులుగా వార్తలు వస్తుంది, దాన్ని ఎలా చూడొస్తుంటారు?
పవన్ కళ్యాణ్ రాజకీయానికి అడుగుపెట్టినప్పటి నుంచి కూడా కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎవడో ఆ కుట్రలు పక్కన పెట్టాడు, ఆయన విజయబాబుట ఎగరేశాడు. అది అలాగే ఇప్పుడు మనకి హరిహర వీరమల్లు సినిమాని జూన్ పన్నెండున రిలీజ్ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది సినీ ప్రముఖులు, కొంతమంది రాజకీయ నాయకులు అందరూ కలిసి కుట్రలు, కుతంత్రాలు, దుర్మార్గాలు పన్ని జూన్ పన్నెండున సినిమాలు బంద్ అని చెప్పి ప్రకటించారు. అది ఎలా ఉంటుంది? తప్పు కదా. ఇంకోటి ఏంటంటే జనసేన పార్టీలో కూడా ఎవడో ఉన్నాడని తెలిసి, అత్తి సత్యనారాయణ ఎవడో ఉన్నాడని చెప్పి వాడిని కూడా పార్టీ నుంచి బహిష్కరించారు, సస్పెండ్ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
అంటే పవన్ కళ్యాణ్ సినిమాను ఆపేంత సత్తా డిస్ట్రిబ్యూటర్లకు ఉందా మరి?
ఒకప్పుడు చేశారు కదా భీమ్లా నాయక్ సినిమాని, అలాగే అది మంచి హిట్ సినిమా, హిట్ అయ్యింది. బ్లాక్లో ఆ రోజుల్లో జగన్ రెడ్డి బ్లాక్లో ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని పెట్టి అతి తక్కువ రేట్లకి టికెట్లు అమ్మించాడు. అయినా సరే ఆ సినిమా సూపర్ హిట్ అయింది, మంచి కలెక్షన్లు వసూలు చేసుకుంది. ఇవాళ ఏంటంటే మంచి వాళ్ళని ఎదగనివ్వరు. ముఖ్యంగా మీకు మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గురించి. ఇప్పుడు ఆయన దేశంలోనే నిజాయితీ పరుడుగా నెంబర్ వన్, నిజాయితీ పరుడుగా, నీతి నిజాయితీలు మంచి మానవత్వానికి సంబంధించిన సర్వేలో ఆయన దేశంలోనే నెంబర్ వన్గా అయినాడు. ఇంకోటి ఏంటంటే ప్రజాదరణలో మోడీ గారి తర్వాత సెకండ్ ఉన్నాడు. మీకు అన్నీ తెలుసు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిన్న మొన్నటి దాకా రోడ్లు లేవు. ఇవాళ రోడ్ల మీద హ్యాపీగా తిరుగుతున్నారు జనం. వన్ ఇయర్ వన్ ఇయర్లో రోడ్లు వేయించాడు. గ్రామ పంచాయతీని సర్వనాశనం చేశాడు మన జగన్ రెడ్డి. అట్లాంటిది గ్రామ పంచాయతీలకి ఫండ్స్ ఇస్తున్నాడు. అర్థమైందా? ఊర్లో ఆయన వెళ్ళిన ఆయన నియోజకవర్గం కాదది, పాపం పేద ప్రజలు ఆ ఆ అవస్థలు చూడలేక చెప్పులు కొనిపించాడు. మన పశువులు పశువులు నీ
అంటే ఒక్కసారికి చెప్పులు కొనిస్తే సరిపోతే ప్రతి అయి- అరిగినప్పుడు కొనిస్తారా?
అది మీరు అలా అడగటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చిన్న విషయం.
అంటే ఒకసారి కొనిస్తే సరిపోద్ది కదా సార్ అది.
నెక్స్ట్ కొనిపించవచ్చు, కొనిపించి చేయొచ్చు. ఎందుకంటే మీరు పార్టీల వైజ్గా ఇంకో విధంగా ఇంకో విధంగా నన్ను ఇంటర్వ్యూ చేయకండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తిత్వాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆయన కొనిచ్చాడు, నెక్స్ట్ కొనియొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అయితే ఇప్పుడు మెగా అభిమానులకి అలానే ఇప్పుడు ఐకాన్ అభిమానులకి గతంలో గొడవలు జరిగినాయి కదా, సో అది దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు ఏమన్నా చేస్తున్నారని ఇప్పుడు మెగా అభిమానులు ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి అనమాట. సో అట్లా ఏమన్నా అనుకుంటున్నారా?
లేదు లేదు అది వాళ్ళ అరవింద్ గారు చెప్పేశారు. నిజమైందా? అరవింద్ గారి మీద కూడా కొంత ఉంటా ఉంటుంటాయి. అట్లాంటిది నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, వాళ్ళ రెండు వాళ్ళ కుటుంబం ఒకే కుటుంబం, అర్థమైందా? బయట జనం అనుకుంటారు తప్ప వాళ్ళు ఒకటే కుటుంబం. అది మొన్న ఎలాగో నిన్న చెప్పేశారు అరవింద్ గారు. ఎందుకంటే నా సినిమాలు పదిహేనే ఉన్నాయి, ఆ నలుగురిలో నేను లేను, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న డిసిషన్ మంచిదే అని చెప్పేసి ఆయన చెప్పేశాడు. ఆయన ప్రాబ్లం లేదు. అలాగే దిల్ రాజు గారు కూడా ఆయన నాకు ముప్పై ఎన్నో థియేటర్లు ఉన్నాయి, నాకు ఆ విషయం తెలియదు, మేము ఆయన సినిమాలు ఆపమని ఆయన చెప్పేశాడు. ఇంకా మిగతా ఎవరున్నారో కానీ వాళ్ళందరూ బయటకు వస్తారు. వాళ్ళని మేమేం చేస్తాం, అభిమానులుగా చెప్పం, చేసి చూపిస్తాం. ఎందుకంటే మేము చాలా నుంచి చూస్తున్నాం, మంచిగా ఆయన క్రమశిక్షణలో ఆయన అభిమానులుగా ఆయన కట్టుబడి ఉన్నాము. ఈసారి మాత్రం ఎన్నో ఐదేళ్ల నుంచి దాదాపు ఆ హరిహర వీరమల్లు గురించి, ఉస్తాద్ భగత్ సింగ్ గురించి, ఓజీ ఓజీ గురించి వెయిట్ చేస్తున్నాము. వాటికి ఎవడు అడ్డొచ్చినా ఇక ఆ కథ వేరే ఉంటుంది, నేను చెప్పను.
అంటే పరిపాలన వాళ్ళే కదా సార్, ఎవరు వస్తారు సార్ అడ్డు రావడం?
ఎస్
ఎవడు పరిపాలన కాదు, మీకు చెప్తున్నా, పరిపాలన వీళ్ళదని కాదు.
సార్ ప్రభుత్వంతో లింక్ లేకుండా ఏ వ్యవస్థ అయినా వ్యాపారం చేయగలదు ఒక రాష్ట్రంలో.
ఎస్ ఇక్కడ హరిహర వీరమల్లు మూవీ గురించి, పరిపాలన గురించి కాదు.
ఇప్పుడు అలాంటప్పుడు డిప్యూటీ సీఎం గారి సినిమాని ఆపుతామంటే అది ఎవరి వల్ల అవుతుంది? అది చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు?
ఇప్పుడు ఆయన అది తప్పుంటే ఆయన సినిమా ఒప్పుకుంటాడు, ఆపినా ఒప్పుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు. అర్థమైందా? అది స్వాతంత్రానికి ముందు మన దేశంపై దండయాత్రలు చేసిన వాళ్ళ మీద తిరుగుబాటు చేసిన ఒక విప్లవకారుడు, విప్లవ యోధుడు చరిత్ర అది. దాన్ని ఎవడో ఆపకూడదు. ఆడెవడో పేరు నానిగాడు, పేరు లేని నానిగాడు, వాళ్ళ నాన్న పేరుని కృష్ణమూర్తి గారు, మీరు చిన్నవాళ్ళు మీకు తెలియదు. ఆయన ముక్కుసూటిగా పోయేవాడు. వీడు ప్రతి దాంట్లో ఏలు పెడతాడు, అది ఫ్లాప్ సినిమా. ఒరే నానిగా, నువ్వు కానీ ఈ వీడియోలు చూస్తే నువ్వు ఇటు అటు పెద్ద వేదాంతిలాగా పెద్ద మేధావిలాగా ఏదేదో మాట్లాడుతుంటావు, ఐదు నిమిషాలకు ఒక పదం. ఇదిగో నేను తడుముకోకుండా మాట్లాడుతున్నా, అర్థమైందా? నీకు నిజంగా బందర్లోనే కొట్టే పరిస్థితులు వస్తాయి, గుర్తుపెట్టుకో. ప్రతిదానికి పెద్ద పుడింగాళ్ళలాగా వచ్చేస్తావేంట్రా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి? సినిమా ఫ్లాప్ ఏంట్రా? నీదైనా ఎవరిదైనా ఎవరినైనా చెడిపోవాలని కోరుకోకూడదు, బాగుపడాలని కోరుకోవాలి.
హరి
ఎవరి సినిమాలైనా ఆపకూడదు. తప్పుంటే ఎవరినైనా సరే శిక్షించాలి, మంచి ఉంటే రక్షించాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చిన రాజకీయాలు చేయకండిరా.
అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు అలానే కల్ల కన్నప్ప ఈ రెండు ఒకే టైంలో వస్తున్నాయి కదా. సో కన్నప్ప బాగుంటే ఒకవేళ హరిహర వీరమల్లు కొంచెం బ్యాక్ వెళ్ళిపోయే ఛాన్స్లు నేను ఎక్కువ అంటున్నారు, ఏం చెప్తారు?
ఆల్రెడీ హార్డ్ డిస్క్ పోయిందని చెప్పేసి ఒక సాంగ్ అయితే బయటకు వచ్చింది.
లేదు లేదు, చూడమ్మా, ఎలా అంటే ఏ సినిమా ఇట్టైనా మంచిదే,
రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూకి కూడా మూవీకి ఎక్కువ బజ్ పెరిగిందనే చెప్పాలి, హార్డ్ డిస్క్ పోయి.
ఏ ఏముండవు, ఏ ఇది వెనక్కి వెళ్తుందో ముందుకు వెళ్తుందో తర్వాత విషయాలు, అర్థమైందా? కన్న పిట్టైనా మంచిదే, హరిహర వీరమల్లు ఇట్టైనా మంచిదే. మనము ఏంటంటే అందరూ శ్రేయస్సు కోరాలి. ఇప్పుడు నాకు ఉదాహరణ మోహన్ బాబు ఫ్యామిలీ విషయంలో కొంచెం మీకు తెలుసు, అలా అని చెప్పి నేను వరస్ట్గా మాట్లాడను సినిమా పరంగా. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి తీసుకున్నారు, డబ్బులు పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఎవరి గురించి చెడు అనేది మాట్లాడడు, అది అది మాత్రం మీరు గుర్తించాలి.
అది సినిమా సార్ అంతే, రక్తంతో వస్తుంది.
ఎత్తైనా అది ఇట్టైనా మంచిదే, ఇది ఇట్ అవుద్ది, అది ఎలా ఉంటుంది అనేది ఏదైనా ఏ సినిమా అయినా సరే ఇట్ అవ్వాలని కోరుకుంటాను నేను.
ఓకే, యాజ్ ఏ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా సో నెక్స్ట్ ఫ్యూచర్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మూవీస్ అయితే ఆగిపోబోతున్నాయి కదా, సో ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు? ఆయన మూవీస్లో ఉంటేనే బెటర్ అంటారా లేకుంటే రాజకీయాల్లో ఉంటే బెటర్?
ఆయన మూవీస్ తీస్తాడు, అప్పుడప్పుడు ఆయన మూవీస్ తీస్తారు. ఇంకోటి ఏంటంటే రాజకీయ పరంగా ఆయన ఎక్కడికో వెళ్తారు, ఎదుగుతారు. ఎందుకంటే రాష్ట్రం కోసం, ఇవాళ దేశం కోసం ఎంతో చాలా చాలా కష్టపడుతున్నాడు ఇవాళ. ఎందుకంటే నేను అభిమాని, ఎందుకని అంటే ఆయనకన్నా నేను కొంచెం పెద్దోడినే. ఆయన నిజాయితీ, ఆయన మంచితనం. ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్క కులం గురించి మాట్లాడతాడు, విమర్శిస్తాడు. ఆయన అలా మాట్లాడు, అన్ని కులాలని కలుపుకుపోతాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క ఒక్కొక్క ఒక్కొక్కడు ఒక్కొక్క మతం గురించి మాట్లాడతాడు, కానీ అన్ని మతాలు సమానమే అంటాడు.
అలాంటప్పుడు ఒక మతాన్ని ఎందుకు విమర్శిస్తున్నాడు సార్ మరి?
తన సనాతన ధర్మాన్ని తను ముందుకు తీసుకెళ్ళడం కోసం చూస్తాడు.
అంటే అలాంటప్పుడు మొన్నటిదాకా
అయితే ఇప్పుడు ప్రజా శ్రేయస్సు కోసం రాజకీయాల్లోకి వచ్చారు కదా, సో అయితే ఇంకా మూవీలు అవసరం అంటారా అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
మెసేజ్ మెసేజ్ పరంగా ఏదైనా తీసి జనానికి చూపించాలి, చేయాలంటే అప్పుడొకటి అప్పుడొకటి ఏదైనా చేస్తూ ఉంటే మంచిది.
ఓకే, అయితే ఇందాక మీరు మాట్లాడుతా మోదీ గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారే అన్నారు కదా, సో నెక్స్ట్ బీజేపీలో ప్రధాన పాత్ర పోషించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని అనుకోవచ్చా?
చేస్తే బీజేపీ అనేది కూటమి, బీజేపీ అనేది అది వేరే ఆల్టర్నేటివ్.
ఆయన జనసేన పార్టీ వదిలిపెట్టి.
ఎలా అంటే మెయిన్ జనసేన, ఎందుకంటే జనం కోసం పుట్టింది జనసేన, అర్థమైందా? అది ఎందుకంటే దేశభక్తి ఆయనకు ఉంది. ఆ తర్వాత ఆ స్థానం మీరు మోడీ గారు ఇస్తారు, దేశ ప్రజలు ఇస్తారు. ఎలా వస్తుందో అనేది ప్రజలే నిర్ణయిస్తారు.
జై Janasena.
ఓకే అండి, thank. Harihara Veeramallu మీద పవన్ కళ్యాణ్ గారి మూవీ రాబోతుంది కదండి, అయితే ఇప్పుడు దాని మీద కుట్ర జరగబోతుంది అన్నట్లు అలా జరుగుతుంది అన్నట్లు కొంతమంది చెప్తున్నారు, ఏం చెప్తారు?
Hari Hara Veera Mallu సినిమా థియేటర్లు బంద్ చేయడంతో ఆపేయాలి, హరిహర వీరమల్లు సినిమాని ఇబ్బందులు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇబ్బంది పెట్టాలని కొంతమంది దుర్మార్గులు చేస్తున్న ప్రయత్నం ఇది. వాస్తవంగా ఒరే సన్నాసుల్లారా, నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్ అభిమానిగా, మీకు పవన్ కళ్యాణ్ సినిమాని ఆపే దమ్ము ధైర్యం ఉందంటారా? అలాగే మన ప్రొడ్యూసర్ కౌన్సిల్కి కానీ థియేటర్ యాజమాన్యాలకు కానీ ఈ పవన్ కళ్యాణ్ సినిమాని ఆపగలిగితే రేపు పొద్దున్న సినిమా ఇండస్ట్రీ ఏమైపోద్ది? సినిమా థియేటర్లు కూడా ధ్వంసం అయిపోతాయి రా సన్నాసులారా. ఇలాంటి కుట్రలు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒకడు ఉన్నాడు, ఒకడు కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఉచ్చనీసాలు లేని ఒక సన్నాసి ఒకడు ఉన్నాడు. వాడు ఈ కుట్రలో ప్రధాన సూత్రధారని చెప్పి వినిపిస్తుంది. కాబట్టి ఆ చంద్రశేఖర్ రెడ్డికి చెప్తున్నా, రే సన్నాసి, పవన్ కళ్యాణ్ గారిని ఉచ్చనీచాలు లేకుండా తిట్టి ఏ అతపాతాలకు వెళ్ళిపోయినా ఇంకా నీకు బుద్ధి రాలేదంటే, ఒరే నువ్వు చేసింది ఎంత చీప్ ట్రిక్ రా. నిజంగా పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము మీ నాయకుడికే ఉండదురా, నువ్వెక్కడరా బయలుదేరింది దొంగచాటుగా. ఏ ఎలాంటి సన్నాసి నేను తిట్టినా ఒకటే, కానీ పవన్ కళ్యాణ్ సినిమా ఆపేసే ఆపేసి సినిమా ఇండస్ట్రీ బతుకుతుందంటే మాత్రం అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంత అగ్రెసివ్గా ఉంటారు, ఎంత కోపంగా ఉంటారు. వాళ్ళు ఈ కుచ్చమ తుచ్చమైనటువంటి ఆలోచన చేసి వాళ్ళు రోడ్డు మీద పడ్డారు తప్ప, వాస్తవంగా వాళ్ళకైనా కష్టాలుంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, మన నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కష్టాలు ఉన్నాయి, మాకు ఇలా మీరు హెల్ప్ చేయాలని చెప్పి అడిగితే మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో సహాయం చేసి సహృదయంతో సహాయం చేసే సహృదయులు. అంతేగాని పవన్ కళ్యాణ్నే భయపెట్టాలని చూసి
అయితే ఇప్పుడు గతంలో మెగా అభిమానులకి అలానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులకి చిన్న వార్ జరిగింది, తెలిసిందే మనందరికీ. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా, అల్లు అరవింద్ కావచ్చు, సో ఇట్లా ఏమన్నా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారా అన్నట్లు కూడా చాలా మంది సందేహాలు.
అదే ఉండదండి. అల్లు అరవింద్ అంత దుస్సాహసం చేస్తాడని నేను అనుకోను. ఇప్పుడు అల్లు అర్జున్ అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదండి. ఆయన ఏదో సినిమా ఒకటో రెండు సినిమాలు హిట్ అయినంత మాత్రాన పవన్ కళ్యాణ్ స్థాయి వచ్చేస్తుంది ఆయనకి, ఆయన గుణం వచ్చేస్తుందా? మా హీరో అని గొప్ప చెప్పుకోవడం కాదు, నీ హీరో ఎవరికెంత ఉపయోగపడ్డాడో చెప్పుకోవాలా ఫస్ట్. ఇదిగో నా హీరో పవన్ కళ్యాణ్, ఆయన చేస్తున్న సేవ సమాజ సేవ ఏంటి, సమాజానికి ఎలా ఉపయోగపడుతున్నాడు, ఆ ఉపయోగపడడం వల్ల ఆయన గొప్పగా దేవుడిగా ఎదిగాడు అని చెప్పుకోగలుగుతాను నేను. ఇంకొక హీరో గురించి చెప్పమని ఏ అమ్మానన్నా అలాంటి చీప్ ట్రిక్స్ ఏమైనా వాళ్ళు ఉపయోగిస్తారని చెప్పి నేను అనుకోను. కానీ నిజంగా వాస్తవంగా సినిమా ఇండస్ట్రీ ఇండస్ట్రీ కష్టాలుంటే తీర్చే తీర్చేవాడు ఎవడైనా ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన ఈయనకి సినిమాలు అవసరమా అని కొంతమంది అంటున్నారు, ఏం చెప్తారు?
బ్రతకాలంటే సినిమాలు కావాలి కదండి. ఆయన ఇప్పుడు వాస్తవంగా రాజకీయాల్లో ఇంత పర్సంటేజ్ అని తీసుకుంటారు అన్ని అన్ని వర్కుల్లో, అది అన్ని జగమెరిగిన సత్యం. ఇది ఎవడు కాదన్నా అవునన్నా ప్రతి నాయకుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి గెలిచి గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, ఇంత పర్సంటేజ్ అని తీసుకునే సాంప్రదాయం ఉంది. అది తీసుకున్న రాజకీయాలకు డబ్బు కోసం రా వచ్చినటువంటి వ్యక్తి కాదు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆయన కష్టపడి పనిచేసుకున్నాడు. ఒక స్థాయిలో ఒక హై రేంజ్లో ఉన్నటువంటి హీరో కాబట్టి ఆయనకి డబ్బులు ఎక్కువగా వస్తాయి. ఒక సినిమా యాక్ట్ చేస్తే యాభై నుంచి వంద కోట్లు వస్తాయి. ఆ వంద కోట్లతో ఆయన కుటుంబాన్ని పోషించుకుంటూ ఆయన్ని నమ్ముకున్న పేద ప్రజల్ని చూసుకుంటూ వెళ్ళాలనే ఆలోచనలు అతనున్నాడు. అందరిలాగే ఈయన కూడా కమిషన్ తీసుకునేలాగా ఉంటే ఈయన కూడా సినిమాలు చేయాల్సిన అవసరం లేదు.
Yes, అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు అట్లానే కన్నప్ప ఒకే టైంలో రెండు వస్తున్నాయి కదా, సో ఒకవేళ హరిహర వీరమల్లుకి ఏమన్నా ఆ, తగ్గే ఛాన్స్ ఏమన్నా ఉందనుకోవచ్చా?
హరిహర వీరమల్లు తగ్గుతుందా?
హైప్ ఏమన్నా తగ్గి
హరిహర వీరమల్లు సినిమా, హరిహర వీరమల్లు పవన్
కన్నప్పతో పోటీ పడాలి. కన్నప్ప అంటే వేరే జోనర్ కదా, కొంచెం మైథలాజీ.
ఏ జోనర్ అయినా పవన్ కళ్యాణ్తో పోటీ పడే శక్తి సామర్థ్యాలు ఇలాంటి సినిమాలకు ఉండవు. ఎందుకంటే ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమా వస్తుందంటేనే కన్నప్ప ఆమడ దూరం పారిపోవాలి. అది ఎలాంటి సినిమా అయినా ఎంత గొప్ప వ్యక్తులు యాక్ట్ చేసినా, ఎందుకంటే అలాంటి స్థాయి అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నారు. అది అది హిట్టు ఫ్లాపులతో సంబంధం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆ సినిమా బ్రహ్మాండమైన హిట్ అవుతుంది. ఈలోపు ఈ కుతంత్రాలు, ఈ దరిద్రాలని తీసుకొచ్చి మనమే రుద్దుతూ ఉంటారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. వీళ్ళ ఉడతూపులకు భయపడే వ్యక్తి పవన్ కళ్యాణ్ కాదు కదా. ఈవేళ దోలు తీరింది. ప్రతి సినిమా థియేటరు అన్నీ కూడా పర్మిషన్స్తో తీసుకోవాలా. తర్వాత ఈ మధ్య చాలామందికి చాలామంది బాధపడుతున్న విషయం ఏంటంటే థియేటర్లలో ఉన్నటువంటి స్నాక్స్ కానీ, ఛాయ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ రేట్లు విపరీతంగా కొట్టేస్తున్నారు. దాని మీద ఫోకస్ పెట్టమని ఖచ్చితంగా పేద ప్రజల గురించి ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. దాని మీద కూడా ఫోకస్కి వెళ్ళారు ఈయన. నిజంగా అలా చేస్తేనే వీళ్ళు కూడా కంట్రోల్కి వస్తారు. ఖచ్చితంగా సినిమా అనేది నిర్మాతకు డబ్బులు రావాలండి. వీళ్ళు ఏడిపించేసి దాన్ని ఏమో కొంతమంది ఫ్లాప్ చేయాలనే ఉద్దేశంతో తిరుగుతున్నటువంటి కొంత కొంతమంది దుష్టులు ఉంటారు. వాళ్ళకు కూడా బుద్ధి వచ్చేలాగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి.
ఓకే అండి, thank you.
Thank you.